Welcome to D six channel. ఈ రోజున తెలంగాణలోని అంగన్వాడీల సమస్యల గురించి, వాళ్ళ పోరాటం గురించి ఈరోజు మాట్లాడుకుందాం. అయితే తెలంగాణ వ్యాప్తంగా దాదాపు anganwadi టీచర్లు అనుకోండి, మినీ anganwadi టీచర్లు అనుకోండి, హెల్పర్లు అనుకోండి, మొత్తంగా సుమారుగా అప్రాక్సిమేట్గా దాదాపు డెబ్బై వేల మంది ఉన్నారు తెలంగాణలో. వాళ్ళు కొన్ని దశాబ్దాలుగా వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు. అయితే ఎన్ని రోజుల నుంచి చేస్తున్నా కూడా ప్రస్తుతం వాళ్ళ శాలరీ వచ్చేసి పదమూడు వేల రూపాయలు. వాళ్ళు anganwadi టీచర్లందరూ కూడా కనీస వేతనము ఇరవై ఆరు వేల రూపాయలు, తర్వాత ఉద్యోగ భద్రత కావాలని ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం కావాలని చెప్పేసి వాళ్ళు చాలా రోజుల నుంచి డిమాండ్ చేస్తున్నారు, ఎన్నో రకాల పోరాటాలు చేస్తున్నారు. అయితే anganwadi టీచర్గా అసలు ప్రారంభమైనప్పుడు, ఉద్యోగాల సెంటర్లు ప్రారంభమైనప్పుడు ఉన్నటువంటి పని వేరు. ఇప్పుడు కంప్లీట్గా ఎప్పటికప్పుడు పని కొత్త పనులు యాడ్ అవుతున్నాయి. అంటే బిఎల్ఓ అంటే ఊళ్ళలో తిరిగి ఈ ఓట్ల గురించి కూడా ఎంక్వైరీలు చేయడం, లిస్టులు అందించడం, ఇటువంటివి కూడా కొత్త కొత్త పనులన్నీ కూడా అప్పచెప్తున్నారు. అంతేకాకుండా ఏ ఎమ్మెల్యే వచ్చినా, ఎంపీ వచ్చినా, ఏదైనా ప్రభుత్వ కార్యక్రమం అయినా కూడా ఊర్లోని anganwadi టీచర్లు, ఆయాలు, ఈ డ్వాక్రా గ్రూపు మహిళలు కంపల్సరీ వాటికి హాజరు కావాల్సినటువంటి పరిస్థితి. ఎందుకనంటే కనీసం క్రౌడ్ పుల్లింగ్ అన్నమాట, జనాలు కనపడాలి కనపడడం కోసము ఇవి చాలా రోజుల నుంచి మనము చూస్తూనే ఉన్నాం. అయితే మరి anganwadi టీచర్లకి కొత్త కొత్తగా ఈ ప్రాబ్లమ్స్ ఏంటి అని అంటే, అంటే అంతకుముందు ఇప్పుడు బాలింతలకు పోషకాహారం, అదేవిధంగా చిన్నపిల్లలకి పోషకాహారం అందించడమే కాకుండా అంటే ఇంకా స్కూల్కు పోయినటువంటి పిల్లలకి చిన్నపాటి అంటే స్కూల్కు పోయేంత వరకు నేర్పించే నేర్పించేటువంటి ప్రీ ప్రైమరీ ఇవి అన్నీ కూడా వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. మూడేళ్ళ పిల్లల దగ్గర నుండి వాళ్ళు ఐదేళ్ళ పిల్లల దాకా కూడా వాళ్ళ anganwadi సెంటర్లో తీసుకొచ్చుకొని జాయిన్ చేసుకొని వాళ్ళకి అక్షరాలు నేర్పించడం, ఇవి బేసిక్స్ అనేటువంటి నేర్పించి ఇప్పటి వరకు జరుగుతుంది. అయితే మరి ప్రస్తుతం ఏంది అని అంటే ఎఫ్ఆర్సి అంటే ఫేస్ రికగ్నిషన్ సిస్టము ఎఫ్ఆర్ఎస్ ఉంది, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. అయితే కొంత ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం వాళ్ళకు టూ జీ ఫోన్స్ అందజేసి నా అందులో ఈ యాప్లో ఈ దీనికి సంబంధించిన అంటే ఈ లబ్ధిదారులకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా అందులో నింపాలన్నమాట. ఇప్పుడు ఏమైంది అని అంటే ఇప్పుడు ఎఫ్ఆర్సి ఎఫ్ఆర్ఎస్ అనేది తీసుకొచ్చేసి వాళ్ళలో ఏంటంటే ఫేస్ రికగ్నిషన్ అంటే ఆ మనిషి దగ్గరికి పోయి డీటెయిల్స్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అనమాట. సో ఓటీపీ సిస్టమ్స్ కూడా రావడం వల్ల ఆధార్ కార్డుకు ఎవరి వ్యక్తిగత ఆధార్ కార్డు, లబ్ధిదారు యొక్క వ్యక్తిగత ఆధార్ కార్డుకు ఏ ఫోన్కు నెంబర్కు ఉంటుందో ఆ ఆధార్ కార్డు మనం ఎంటర్ చేయగానే ఆధార్ కార్డుకు లింక్ ఉన్నటువంటి ఫోన్ నెంబర్కు ఒక ఓటీపీ వస్తుంది. అదేవిధంగా ఫోన్ నెంబర్కు చెక్ చేసినప్పుడు ఒక ఓటీపీ వస్తుంది. దీనికోసం పర్సనల్గా వాళ్ళ ఇళ్ళకు వెళ్ళి, వాళ్ళ ఇళ్ళకు లేకపోతే పనులకు వెళ్ళేటారు కదా గ్రామాలలో, అక్కడ ఎక్కడైతే పనులు చేస్తున్నారో మరి అక్కడికి వెళ్ళి మరి ఆ ఓటీపీ తీసుకుని, ఓటీపీ అనేది కొద్దిసేపే ఉంటుంది దాని లైఫ్ అనేది. మేము తర్వాత తీసుకుంటాము, తర్వాత పెట్టుకుంటాము, ఫిల్ చేసుకుంటాము అంటే కుదరదు. కనుక ఓటీపీ రాగానే ఆ యాప్లో యాడ్ చేయాలి. ఇంత చేసిన తర్వాత అవి టూ జీ ఫోన్స్, సో అవి సరిగ్గా కనెక్ట్ కావడం లేదు, సరిగ్గా పని చేయకపోవడం వల్ల చాలా ఫోన్స్ పక్కకు పడేసి వ్యక్తిగత ఫోన్సే వాడుతున్నారు చాలా వరకు ప్రస్తుతం. అయితే అట్లా కూడా తీరా టైంకు ఆమె అంటే ఆ లబ్ధిదారు గర్భిణీనో లేదా బాలింతనో దొరికి అన్ని రకాల వివరాలు దొరికినాయి అనుకున్న టైంలో ఇంటర్నెట్ పనిచేయడం లేదు, లేదా ఈ యాప్ అనేది సరిగ్గా కనెక్ట్ కావడం లేదు. ఇట్లాంటి సమస్యలు అనేటువంటిది రెగ్యులర్గా ఫేస్ చేస్తున్నారు. అంతేకాకుండా గర్భిణీ స్త్రీలు అంటే జనరల్గా గర్భం రాకముందు ఉన్నటువంటి ఫేసు ముఖ కవలికలు ఒకలా ఉంటే డెలివరీ అయినాక, గర్భిణీ అయి డెలివరీ అయినాక ఫేస్ మారిపోతుంది కనుక రికగ్నేషన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. ఇట్లాంటి సమస్యలు అనేటువంటి ప్రాక్టికల్గా వస్తున్నాయి. తర్వాత నిజంగా చెప్పాలంటే చాలా వాటికి సెంటర్స్కి సొంత బిల్డింగులు లేవు, కిరాయి బిల్డింగ్లల్లో ఉండాలి. బాత్రూమ్స్ సమస్య చాలా పెద్ద ఎత్తున ఉన్నది. మరుగుదొడ్లు కానీ పిల్లలకి, చిన్నపిల్లలు బాత్రూమ్స్ పోవాలంటే బయటికి తీసుకుపోవాలి అని అంటే మిగతా పిల్లల్ని వదిలేసి తీసుకుపోవాల్సిన పరిస్థితి కదా. ఎందుకనంటే అన్ని సెంటర్లలో హెల్పర్స్ లేరు. హెల్పర్ ఉంటేనేమో కనీసం టీచర్ అక్కడ ఉండి హెల్పర్ తీసుకుపోవడం జరుగుతుంది. ఇప్పుడు టీచర్లు హెల్పర్స్ లేని దగ్గర టీచర్లు తీసుకుపోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. సో ఈ పరిస్థితుల్లో ఇన్ని సమస్యలు ఎదురవుతున్నా కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు. అయితే ప్రభుత్వము ఈ మధ్య కాలంలో సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే కేంద్ర ప్రభుత్వం జాతీయ విద్యా విధానంలో కొన్ని మార్పులు చేర్పులు చేసి పిఎంశ్రీ అని చెప్పేసి కొన్ని స్కూల్స్కు దాన్ని చేయడం జరిగింది. కొన్ని అంటే తెలంగాణలో యాభై ఆరు స్కూల్స్ పిఎంశ్రీ స్టార్ట్ చేశారు. అంటే ఇప్పుడు జీరో ఎన్రోల్మెంట్ ఉన్నటువంటి అన్న anganwadi కేంద్రాలను అక్కడ షిఫ్ట్ చేయడం, ఇవి దానికి ప్రతి స్కూల్కి రెండు లక్షల యాభై వేల రూపాయలు బడ్జెట్ను కేటాయించి ఒక టీచర్ని ఒక హెల్పర్ని కేటాయిస్తున్నారు. అదేవిధంగా ప్రీ ప్రైమరీ స్కూల్ అంటే స్కూల్ కన్నా చిన్న మామూలుగా స్కూల్కు పోయే కన్నా ముందు చేసేటువంటి వీళ్ళు ప్రీ ప్రైమరీ లో వీళ్ళు ఏబిసిడీలు నేర్పించడం, అలా నేర్పించడం, బేసిక్స్ని వీళ్ళు ఆల్రెడీ నేర్పిస్తున్నారు కదా anganwadi టీచర్లు. అవే పని ప్రీ ప్రైమరీ స్కూల్ అని చెప్పేసి గవర్నమెంట్ విద్యాశాఖ వాళ్ళే దాన్ని టేకప్ చేసేసి, అంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అయినా కూడా విద్యాశాఖ వాళ్ళే టేకప్ చేసేసి స్కూల్స్లోనే దాన్ని యాడ్ చేసేసి, అంటే మూడు మూడు సంవత్సరాల నుండే పిల్లలను తీసుకునేలాగా దాన్ని ఏర్పాటు చేస్తున్న అట్లా దాదాపు వెయ్యి ప్రీ ప్రైమరీ స్కూల్స్ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేయడానికి ఆల్రెడీ సన్నాహాలు జరుగుతున్నాయి. అయితే ఈ విధంగా అంటే ఇదే anganwadi సెంటర్లకి పోటీగా అన్నమాట ఒక రకంగా. ఇది ఐసిడిఎస్ శాఖలో anganwadi టీచర్లు ఉంటే, ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో ఇది ఈ ప్రీ ప్రీ ప్రైమరీ స్కూల్స్ అనేది పోటీగా పెడుతున్నారు. దానివల్ల ఏమవుతుంది అంటే anganwadi టీచర్లకు ఉద్యోగ భద్రత గురించి ఒక విధమైనటువంటి భయం కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళు చేయాల్సినటువంటి పనులు ఆల్రెడీ ప్రీ ప్రైమరీ స్కూల్స్లో చేస్తూ చేస్తారు అన్నటువంటి భయం ఉండడం వల్ల మా ఉద్యోగాలు పోతాయి అన్నటువంటి భయం వాళ్ళకు కలగడం వల్ల వీళ్ళు పోరాటాలకు వివిధ రూపాల్లో పోరాటాలకు దిగుతున్నారు. అయితే సెప్టెంబర్ పదిహేనవ తేదీన వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా CITU, ఇందులో మళ్ళీ డెబ్బై వేలకు మంది డెబ్బై వేలకు మంది ఒకే సంఘంలో లేరు, ఇందులో మూడు నాలుగు సంఘాలు ఉన్నాయి. అయితే CITU ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, సీఎం ఇండ్లు ముట్టడి చేయాలన్నటువంటి పిలుపునివ్వడం వల్ల పదిహేనవ తారీఖు నాడు అన్ని జిల్లాల్లో అక్కడి మంత్రులకి, స్థానిక మంత్రుల ఇండ్లు, ఎమ్మెల్యే ఇండ్లు, అక్కడ సీఎం ఇండ్లు కూడా ముట్టడి చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది. వరంగల్లో కొండా సురేఖ ఇల్లు, అక్కడ మన మహబూబ్ నగర్ ఏరియాలో వాకాడు శ్రీహరి, ఇట్లా ఎక్కడెక్కడ మంత్రులు ఉన్నారో వాళ్ళ ఇండ్లను ముట్టడి చేసి వీళ్ళ వీళ్ళ డిమాండ్స్ను ఒక పదిహేను రకాల డిమాండ్స్ని వాళ్ళు వినతి పత్రాలుగా అందజేయడం జరిగింది. అయితే సరే, ఇందులో నానా రసాభాస జరిగింది. దానికి ఇంటెలిజెన్స్ నుండి పోలీసులు ఈ CITU నాయకులకు ఫోన్లు చేసి బెదిరించడం జరిగింది, పోవద్దు అన్నటువంటి ఇవన్నీ కూడా జరిగినాయి అన్నటువంటి కొన్ని ఫిర్యాదులు కూడా అందుతున్నాయి. అదేవిధంగా సరే, ఏదో రకంగా వాళ్ళు వాళ్ళ వాళ్ళు అనుకున్నటువంటి టార్గెట్ను రీచ్ అయ్యి వాళ్ళు ధర్నాలు నిర్వహించినారు. కొంచెం సీరియస్గానే ధర్నాలు నిర్వహించినారు. కొంతమందిని అరెస్ట్ చేసినా కూడా ఎక్కడ వెనకాడలేదు CITU నాయకులు. అయితే వాళ్ళు వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వంలోకి రాకముందు అసెంబ్లీ ఎన్నికల ముందు పద్దెనిమిది వేల రూపాయలు మీరు ఇరవై ఆరు వేలు అడుగుతున్నా కూడా పద్దెనిమిది వేల రూపాయలు అయితే ఇప్పుడు ఇస్తాము అని చెప్పేసి, అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఒక టీచర్కి, anganwadi టీచర్కి రిటైర్ అయినాక రెండు లక్షల రూపాయలు, హెల్పర్కి లక్ష రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పినారు. మరి వాటిని అమలు చేయాలి, ఇప్పటివరకు దాని గురించి ఏం మాట్లాడట్లేదు అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. అయితే ఈ ధర్నాల వల్ల ఇప్పుడు వాళ్ళను అంటే ఈ anganwadi నాయకులని చర్చలకు పిలవడం జరిగింది. ఈ చర్చలకు పిలిచిన తర్వాత ఈ ఐసిడిఎస్ నాయకులు CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమాదేవి, అదేవిధంగా అధ్యక్షురాలు సునీత, కోశాధికారి మంగ, ఇట్లా ఈ రాష్ట్ర నాయకులు స్వప్న, రమ, సమ్మక్క వీళ్ళందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొని anganwadi టీచర్ల తరఫున చర్చించడం జరిగింది. అయితే వాళ్ళ తరఫున ఐసిడిఎస్ శాఖ వాళ్ళు జాయింట్ సమావేశం ఏర్పాటు చేసి జాయింట్ డైరెక్టరు ముందుగా ఆకేశ్వర్ గారు ఈ ప్రతినిధులతోటి కొంత చర్చించిన తర్వాత Srujana madam, director Srujana madam వీళ్ళతోటి చర్చలు జరిపిండ్రు. అయితే ఈ చర్చల్లో ప్రధానంగా ఈ anganwadi టీచర్ల ప్రతినిధులు అంటే CITU తరపున వీళ్ళు చర్చించింది ఏంటంటే సేమ్ మా పిఎంశ్రీ రావడం వల్ల ఈ ప్రీ ప్రైమరీ స్కూల్స్ గవర్నమెంట్ దాంట్లోనే ఈ ఐసిడిఎస్ శాఖలో anganwadi టీచర్లు, రాష్ట్ర విద్యాశాఖ ఆధ్వర్యంలో ప్రీ ప్రైమరీ స్కూల్స్ రావడం వల్ల మా ఉద్యోగులకు ఇబ్బంది అవుతుంది అన్నది వీళ్ళు చర్చించడం జరిగింది. అయితే వీళ్ళు ఎన్ని రకాలుగా అడిగినా కూడా వాళ్ళ వైపు నుండి వాళ్ళు ఎంతసేపటికి వీళ్ళని కన్విన్స్ చేయడమే కన్విన్స్ చేయడానికే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇంకో సెంటర్ ఉంటే మీకు ప్రాబ్లం ఏమవుతుంది, మీకు ఒక చదువు చెప్పడమే కాకుండా మిగతా పనులు కూడా ఉన్నాయి కదా, ఇతర పనులు కూడా ఉన్నాయి కనుక మీ ఉద్యోగాలు పోతాయని మీరెందుకు అనుకుంటున్నారు అని వీళ్ళని కన్విన్స్ చేయడానికే ప్రయత్నం చేస్తున్నారు తప్ప విద్యాశాఖ నుండి మేము ప్రీ ప్రైమరీ స్కూల్ తీసేసి ఐసిడిఎస్లో అనే ఉంచుతాము, కలుపుతాము అని చెప్పేసి అయితే అంటలేరు. ఎందుకనంటే వీళ్ళు వీళ్ళు చెప్పేది ఏంటి అని అంటే నాకు కర్ణాటకలో కానీ, ఏపీలో కానీ, గుజరాత్లో కానీ, వేరే స్టేట్స్లో చాలా స్టేట్స్లో ఇది ఐసిడిఎస్ కిందనే ఉన్నది. ఐసిడిఎస్ ద్వారానే ఈ ప్రీ ప్రైమరీ స్కూల్స్ పనిచేస్తున్నాయి కనుక ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా అదేవిధంగా మీరు చేయండి అని చెప్పేసి వీళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. అయితే ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క పథకము, కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి, కేంద్ర ప్రభుత్వం నిధులతో నడుస్తున్నటువంటి పిఎం శ్రీ దీన్ని మేమేం చేయలేము అని చెప్పేసి వాళ్ళు చెప్తే మరి మిగతా రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నారు కదా, అదేవిధంగా మీరు కూడా చేయండి. కేంద్ర ప్రభుత్వము పథకమైనా కూడా ఇది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సినటువంటి విషయం కనుక మీరు దీని గురించి మీరు ఖచ్చితంగా అది ఐసిడిఎస్కే అప్పచెప్పాలి అని చెప్పేసి వారు చెప్తున్నారు. అయితే ఇప్పటికే anganwadi టీచర్లను వాళ్ళ బాధ ఏంటి అంటే ఇప్పటికే పది మంది పిల్లల కంటే తక్కువ ఉంటే ఆ సెంటర్ని తీసేస్తామని చెప్పేసి ఇప్పటికే బెదిరింపులు చాలా జరుగుతున్నాయి. సో వీళ్ళు అనేది కూడా అదే. ఇంకోటి ఏంటంటే కనీసం పది మంది పిల్లలకు మనం తక్కువ ఉంటే హెల్పర్స్ ఇవ్వము, సెంటర్ని తీసేస్తాము అని బెదిరింపులు సూపర్వైజర్ దగ్గర నుండి పై స్థాయిలో మామూలుగా సిడిపిఓలు కానీ డిడబ్ల్యూఓలు కానీ ఆల్రెడీ బెదిరింపులు అనేది మనం ప్రాక్టికల్గా చాలా ఫిర్యాదులు అందుతూనే ఉన్నాయి. ఇంకా వీళ్ళు చెప్తుంది అంటే కేసీఆర్ కాలంలో కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు ఈ పోషకాహారం అందించే విషయంలో కూడా డైరెక్ట్గా మేము నగదు బదిలీ చేస్తాము అన్నటువంటి ఒక మాట కూడా వాళ్ళు తీసుకురావడం జరిగింది. డైరెక్ట్గా నగదు బదిలీ చేసినప్పుడు అసలు anganwadi టీచర్లకు ఏం పని ఉండదు. అంటే ఇప్పుడు ఒకవైపు నుండి pre pre primary schools start చేస్తే పిల్లలందరూ మూడు గంట మూడేళ్ల నుంచి ఐదేళ్ల వరకు పిల్లలు ఉన్న పిల్లలందరూ గవర్నమెంట్ తీసుకుపోయిన తర్వాత, ఈ విద్యాశాఖ వాళ్ళు తీసుకుపోయిన తర్వాత వీళ్ళకి పిల్లలు ఉండరు. వీళ్ళు ఎంతసేపటికి ఏంది అని అంటే ఈ గర్భిణీ స్త్రీలకి బాలింతలకి అన్నం వండి పెట్టడము, ఈ గుడ్లు ఇవ్వడము, దానికి పౌష్టికాహారం ఇవ్వడము, ఈ అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం తప్ప వేరే పని ఉండదు. ఇక ఇప్పుడు సీఎం అప్పటి సీఎం కేసీఆర్ చెప్పినటువంటి విధానం ప్రకారము నగదు బదిలీ కనుక చేసినట్లయితే ఈ పోషకాహారం డైరెక్ట్గా అందించే బదులు నగదు బదిలీ కనుక చేసినట్లయితే ఆయనతో పని ఉండదు అని చెప్పేసి వీళ్ళు చెప్పేది. సో మరి ఈ పరిస్థితులలో మరి ఎట్లా మరి మా ఉద్యోగం ఉంటుందన్న పరిస్థితి ఎట్లా, మొత్తానికి ఉద్యోగాలు పోయేటువంటి పరిస్థితి ఉంది కదా. అంతేకాకుండా అసలు ఇంకా పద్నాలుగు వేల చిల్లర టీచర్లు, anganwadi టీచర్లు, ఆయాలు, మినీ సెంటర్ల ఉద్యోగాలు నిజంగా ఇంకా కూడా ఖాళీగా ఉన్నాయి. వాటిని భర్తీ చేస్తామని చాలా సార్లు గవర్నమెంట్ చెప్పినా కూడా ఇప్పటివరకు అది భర్తీ చేయడం లేదు. అది అసలు ఉన్న ఉద్యోగాలు ఉంటాయా లేవన్న డౌట్లో ఇప్పుడు anganwadi టీచర్లు ఉన్నారు. అయితే మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఆ పద్దెనిమిది వేల రూపాయలన్నా మాకు ఇవ్వండి అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఇక్కడ ప్రీ ప్రైమరీ స్కూలు గవర్నమెంట్ పెడితే మళ్ళీ ఒక టీచర్ని, ఒక హెల్పర్ని ఖచ్చితంగా ఆ స్కూల్కి ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళు అంటే వాలంటీర్లను, విద్యా వాలంటీర్లను పెట్టినా కూడా ఎంతో కొంత జీతం అయితే ఇవ్వాల్సి ఉంటుంది కదా. అదే జీతం మాకిచ్చి ఆ primary school pre primary school మా మాకే అప్ప చెప్తే మాకు ఒకటి రెండు సంవత్సరాలు ఛాన్స్ ఇవ్వండి, మేము ఎట్లా చేస్తామో మీరు చూడండి, అప్పుడు మీరు నిర్ణయం తీసుకోండి అని చెప్పేసి అవి CITU అండ్ ఈ anganwadi ప్రతినిధులు రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయినా కూడా వాళ్ళు ఎన్ని రకాలు అడిగినా కూడా నాన్స్తున్నారే తప్ప స్పష్టంగా విషయం చెప్పడం లేదు. మేము మీరు చెప్తున్నటువంటి డిమాండ్స్ అన్ని, మీరు చెప్తున్నటువంటి మీరు ఇచ్చినటువంటి డిమాండ్స్ అన్ని కూడా విద్యాశాఖతోటి రాష్ట్ర ప్రభుత్వంతో చర్చిస్తామని చెప్తున్నారు, కానీ ఎట్లాంటి గ్యారంటీ అయితే ఇవ్వడం లేదు. అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్లో ఈ జీవో ఎనిమిదిని కూడా సవరించాలని చెప్పేసి ఈ సంఘ మామూలుగా CITU ప్రతినిధులు అంటే anganwadi ప్రతినిధులు వీళ్ళందరూ దీన్ని డిమాండ్ను ముందుకు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మినీ టీచర్లకు పదకొండు నెలల ఎరియర్స్ రావాల్సినవి అవి రావాలి. మామూలు anganwadi టీచర్స్ కూడా ఆ ఎరియర్స్ రావాల్సినవి ఉన్నాయి, వాటిని కూడా ఇమ్మీడియట్గా రిలీజ్ చేయాలని చెప్పేసి వాళ్ళు కోరడం జరిగింది. అదేవిధంగా దసరా సెలవులు ఎవరికైనా కూడా పండుగ పూట సెలవులు ఉంటాయి, జనరల్గా ఏ స్కూల్స్ అయినా కూడా సెలవులు ఉంటాయి. కానీ వీళ్ళకు anganwadi వాళ్ళకు అట్లా ఉండవు. సగం పూట ఒక పూట ఖచ్చితంగా వాళ్ళకు వంటలు వండి పెట్టాలి, వాళ్ళకి బాలింతలకు కానీ వీళ్ళకి గర్భిణీ స్త్రీలకు కానీ ఈ పోషకాహారం అనేటువంటిది అందించాలి. కనుక స్కూల్స్ అంటే anganwadi సెంటర్స్ పూర్తిగా మూసే పరిస్థితి ఉండదు. కనుక దాని గురించి కూడా ఒక రిక్వెస్ట్ చేయడం జరిగింది. సెంటర్స్ మూసినా కూడా వాళ్ళకు అందజేస్తాము, కనుక సెలవులు ఇచ్చే ప్రయత్నం చేయండి అని చెప్పేసి ఇదొక రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రమాద బీమా గురించి ప్రమాద బీమా గురించి మరి anganwadi అంటే సిబ్బంది వీళ్ళకు డబ్బులు అయితే కట్ అవుతున్నాయి, కానీ మరి ఎవరైనా చనిపోతే ఏదైనా జరిగితే ఆ రెండు లక్షల అమౌంట్ అయితే రావడం లేదు ఇంకా. మరి దాని గురించి కూడా క్లారిటీ ఇవ్వాలి అని చెప్పేసి వీరు కోరడం జరిగింది. అదేవిధంగా మట్టి ఖర్చులు కూడా టీచర్లకి anganwadi టీచర్లకి ఇరవై వేల రూపాయలు, ఆయాలకు పదివేల రూపాయలు ప్రస్తుతం ఉన్నది. కనుక దాన్ని కూడా కరెక్షన్ చేసి సమానంగా ఇద్దరికి కూడా ఇద్దరికి కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి వారు కోరడం జరుగుతుంది. ఇక్కడ మరొకటి గ్రాట్యుటీ విషయంలో కూడా మరి మిగతా పక్కన రాష్ట్రం ఏపీలో, అక్కడ గుజరాత్లో, కర్ణాటకలో గ్రాట్యుటీ కూడా ఇస్తున్నారు. మరి తెలంగాణలో ఇంకా ఇవ్వడం లేదు. తెలంగాణలో కూడా గ్రాట్యుటీ ఇవ్వండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ మరొక విషయం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ఆసరా పెన్షన్స్ విషయంలో అంటే సర్టెన్ ఏజ్ తర్వాత జనరల్గా వయోవృద్ధులకి ఆసరా పెన్షన్ అనేటువంటిది మొత్తం అన్ని స్టేట్స్లో ఇండియాలో ఇస్తున్నారు, తెలంగాణలో కూడా ఇస్తున్నారు. అయితే వీళ్ళకి అంటే anganwadi టీచర్లుగా పనిచేసిన పనిచేసి రిటైర్ అయిన వాళ్ళకి ఇవ్వడం లేదు. ఎందుకనంటే వీళ్ళు ఆల్రెడీ anganwadi టీచర్లుగా పనిచేసింది కనుక ఇవ్వట్లేదు. దీని గురించి కూడా వీళ్ళు రిటైర్ కాగానే ఆసరా పెన్షన్ ఇవ్వాలి. ఈ కుటుంబ సభ్యులలో ఎవరికో ఆసరా పెన్షన్ ఆల్రెడీ వస్తుంది కనుక మేము ఇవ్వము అనో లేకపోతే ఇంకొకటో ఈ సాకులు చెప్పకుండా ఖచ్చితంగా వీళ్ళు రిటైర్ కాగానే అది హెల్పర్స్ అయినా మినీ టీచర్స్ అయినా టీచర్స్ అయినా ఖచ్చితంగా ఈ ఆసరా పెన్షన్ వాళ్ళకి ఎంత వస్తుందో ఆసరా పెన్షన్ ప్రకారాన్ని వీళ్ళకు కూడా అమలు చేయాలన్నటువంటిది వీళ్ళ ప్రధాన డిమాండ్స్. అయితే ఎంతసేపటికి వాళ్ళు నాన్చూడు ధోరణే తప్ప క్లియర్గా చెప్పడం లేదు. దానివల్ల వీళ్ళు ఏమంటున్నారు అంటే మన CITU ప్రతినిధులు వేతనాల పెంపు మీద కానీ, పిఎంశ్రీ మీద కానీ, తర్వాత ఈ ప్రీ ప్రైమరీ స్కూల్స్ మీద కానీ ఏ విషయంలో కూడా సరైన క్లారిటీ ఇవ్వడం లేదు. ఎంతసేపటికి వీళ్ళను కన్విన్స్ చేయడమే తప్ప ప్రభుత్వం వైపు నుండి ఎటువైపు ఎట్లాంటి గ్యారంటీ అనేది ఇవ్వలేదు అని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా ఈ ఫైవ్ జీ ఫోన్స్ ఇస్తాము, టెండర్ ఆల్రెడీ జరిగింది, మీకు ఇరవై ఇరవై రోజుల్లో ఇస్తామన్నటువంటి ఒక వార్త మాత్రము చెప్పారు. అదేవిధంగా యూనిఫామ్కి సంబంధించి మొత్తం తెలంగాణ మొత్తం ఒకే రకమైనటువంటి యూనిఫాము ఉండాలని చెప్పేసి వీళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ రిక్వెస్ట్ ప్రకారం మాకు డబ్బులు ఇవ్వండి, డిజైన్ చెప్పండి, మేమే వాటిని తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏవి చెప్పినా కూడా సరైనటువంటి, అంటే మేము దాన్ని పరిగణలోకి తీసుకుంటాం, మేము రాష్ట్ర ప్రభుత్వంతో చర్చిస్తాం అన్న విషయమే తప్ప ఏది కూడా గ్యారంటీ అనేది అయితే ఏది అయితే ఇవ్వట్లేదు. ఇప్పటికి కూడా నాన్ షూట్ ధోరణి ఉంటుంది కనుక ఖచ్చితంగా సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన చలో సెక్రటరీని సెక్రటేరియట్ని ఇదివరకు మనం అంటే ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకున్న దాని ప్రకారమే మనం ముందుకు పోదామని చెప్పేసి CITU నాయకులు పిలుపునివ్వడము జరిగింది. ఇది యథావిధిగా చలో సెక్రటేరియట్ అనేటువంటిది సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన అందరూ రాష్ట్రంలోని anganwadi టీచర్లు అందరూ, మినీ టీచర్లు, హెల్పర్లు అందరూ కూడా దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి వాళ్ళు కోరుతున్నారు. అయితే ఈ కార్యక్రమంలో మరొకసారి చెప్తున్నాను, ఇందులో CITU ప్రధాన కార్యదర్శి రమాదేవి గారు, అధ్యక్షురాలు సునీత గారు, కోశాధికారి మంగ, ఇప్పుడు రాష్ట్ర స్థాయి నాయకులు రమ, సమ్మక్క, స్వప్న, ఈ వీళ్ళు ప్రతినిధులుగా పాల్గొని చర్చించడం జరిగింది. యథావాత విషయం చెప్పేది ఏంటంటే anganwadi టీచర్లు పనులు అనేటువంటిది మనకు కనబడుతూనే ఉంది. వాళ్ళకు ఇవేమీ గొంతెమ్మ కోరికలు కావు. కనీస వేతనం అయితే వాళ్ళకి ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా వాళ్ళని గుర్తించి కనీస వేతనము, గ్రాట్యుటీ, అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. వాళ్ళకి చెప్పే పని కన్నా ఎక్కువనే చెప్తున్నారు కదా, పని చేయించండి. అదేవిధంగా వాళ్ళకు కనీసం వేతనాలు ఇచ్చినట్లయితే ఇంకా ఉత్సాహంగా పనిచేస్తారని చెప్పేసి డి సిక్స్ తరఫున ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. జై హింద్.